వారి ప్రయోజనం కనపరచుదును గాని వారి లాభ లాభమును అపేక్షించరు.
గమనించుదాం ప్రియులారా. రాదగిన విధముగా వారు రావట్లేదంటే ఎలా ఉన్నారంటే వాళ్ళు ఇరవై ఆరు వచనం చూస్తే ముప్పై మూడు ఇరవై ఆరులో మనం చూస్తే వాళ్ళ యొక్క దుర్మార్గతలు కనబడతా ఉన్నాయి.
మూడు.
ఇక్కడ వాళ్ళు దుర్మార్గతలు విడిచిపెట్టకుండా వాళ్ళ ఇష్టానుసారంగా నడుచుకుంటూ వస్తున్నారని అర్థం.
ముప్పై ఆరు లేదు ఇరవై ఆరు
గమనించండి, ఇక్కడ మీ ఖడ్గము ఆధారం చేసుకుని వారు, మీరు ఖడ్గమును ఆధారం చేసుకుని హేయక్రియలు జరిగించువారు, పొరుగువారి భార్యను చెరుపువారు, మీ వంటి వారు దేశం స్వతంత్రించుకుందిరా, నీవు ఇలాగున వారికి చెప్పు, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా.
జరిగించింది. పొరుగువాని భార్యను చెరుపువారు,
కాబట్టి వాళ్ళు ఇలా ఉన్నారన్నమాట.
నా జీవము తోడు పాడైపోయిన పొలము వలె ఉండువారు ఖడ్గము చేత కూలుదురు.
ఎలా ఉన్నారు? హేయక్రియలు జరిగించువారు, పొరుగువారి భార్యను చెరుపువారు. ఇంకా మనం పైన చూసుకుంటూ వస్తే చాలా వాళ్ళ యొక్క పాపాలు అక్కడ కనిపిస్తూ ఉంది. ప్రియులారా గమనించండి, గమనించండి. చూడండి, నోటి మాటను విని వారు నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవాలి. దుర్మార్గుడు నీ దుర్మార్గతను మరణం నందు, దుర్మార్గుని నీ సెలవు ఇవ్వాలని చెప్పేసి ఆ నరపుత్రుడా ఇశ్రాయేలు ఈ మాట ప్రకటింపు, మా దోష మా పాప దోషములు మా మీద పడి ఉన్నవి, వాటి వల్ల మేము క్షీణించుతున్నాం, మన మెట్లు బ్రతుకుదుమని మీరు చెప్పుకున్న మాట నిజమే. కాగా వారితో ఇట్లను, నా జీవము తోడు దుర్మార్గుడు మరణం నొందుట వలన నాకు సంతోషం లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గతను మరలి బ్రతుకుట వల్ల నాకు సంతోషం కలుగును. కాబట్టి ఇశ్రాయేలు మనసు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గత నుండి మరలి మనసు త్రిప్పుకొనుడి, మీరెందుకు మరణం నొందుదురు? ఇదే ప్రభువు యెహోవాకు. నరపుత్రుడా, నీవు ఈ ఈ జనులు ఈ మాట తెలియచేయము. నీతిమంతుడు పాపం చేసిన దినమున అది అది వరకు అతడు అనుసరించిన నీతి అతనికి విడిపింప విడిపింపదు. దుష్టుడు చెడుతనం విడిచి మనసు త్రిప్పుకున్న దినమున తాను చేసిన చెడు తనమును బట్టి వాడు పడిపోడు. అలాగనే నీతిమంతుడు పాపం చేసిన దినమున తన నీతిని బట్టి అతడు బ్రతుకురా బ్రతుకుచాలడు. నీతిమంతుడు నిజముగా బ్రతుకునని నేను చెప్పినందున అతడు తన నీతిని ఆధారం చేసుకొని పాపం చేసి పాపం చేసిన యెడల అతని నీతి క్రియలలో ఏదియో జ్ఞాపకం తేబడు. తాను చేసిన పాపం బట్టి అతను మరణం నందును. మరియు నిజముగా మరణం నందు అని దుర్మార్గుని సెలవీయగా అతడు తన పాపం విడిచి నీతి నియమం అనుసరించి అనుసరించుచు కుదువ సొమ్మును, ఇలా ఉన్నారన్నమాట వాళ్ళు, కుదువ సొమ్ము మరలా అప్పగించుచు తాను దొంగిలించి దాన్ని మరలా ఇచ్చివేసి పాపము జరిగింపక ఉండి జీవనాధారము కట్టడలు అనుసరించిన యెడల అతడు మరణమునందుకు అవశ్యంగా బ్రతుకును. అతడు చేసిన పాపం లేదు అతని విషయమై జ్ఞాపకం చేయబడదు. అతడు నీతి న్యాయములు అనుసరించిన కనుక నిశ్చయముగా అతడు బ్రతుకును. అయినను నీ నీ జనులు రా మా యెహోవా మార్గం న్యాయము కాదని అనుకుందురు. అయితే వారి ప్రవర్తనే కదా అన్యాయమైనది. కాబట్టి ప్రియులరా, ఇలా ఉన్నారంట ప్రజలు. కాబట్టి వారి ప్రవర్తన తగినటువంటి ప్రతిఫలం దుర్మార్గతను విడిచి, అన్యాయం విడిచి, పాపమును విడిచి నువ్వు తిరిగి నా యొద్దకు రావాలి, నా మాటలు వింటాను కానీ హెచ్చరిస్తున్నాడు. అలా రాకుండా వీళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా ఉండి నా జీవంతోడు పాడైన స్థలంలో వారు ఖడ్గము చేత కూలుదురు, బయట పొలములో ఉండు వారిని నేను మృగములకు ఆహారం ఇచ్చేదను అని దేవుడు వాళ్ళని హెచ్చరిస్తున్నాడు. ఈ దేశం పాడు చేసి ఆ బలాతిశయం మాన్పించేదను. కాబట్టి ప్రియమైన